హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన లో కొరటాల శివ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్నటువంటి దేవర పార్ట్ 1 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచబోతున్నాను. ఈ నెల 27వ తేదీన ఘనంగా విడుదల కాబోతున్నటువంటి దేవర పార్ట్ 1 చిత్రం ఇప్పటికే సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడా దాదాపు 3 గంటల నిడివి ఉంటున్న సంగతి మనందరికీ తెలుసు. జనతా గ్యారేజ్ మూవీ తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో వస్తున్నటువంటి చిత్రంపై భారీ అంచనాలు కూడా నెలకొని ఉన్నాయి. ఈ చిత్రంలో శ్రీదేవి కుమార్తె అయినటువంటి జాన్వీ కపూర్ టాలీవుడ్ లో మొట్టమొదటిసారి అడుగు పెడుతుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్ గా కనిపిస్తున్నాడు. ఈ చిత్రంలో చివరి 40 నిమిషాలు అద్భుతంగా ఉంటుందని, మూవీకి అదే హైలైట్ అని ట్రైలర్ లాంచ్ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఈ చిత్రం విడుదలకు ముందే అరుదైన రికార్డుని తన ఖాతాలో వేసుకుంది. నార్త్ అమెరికాలో అత్యంత వేగంగా టిక్కెట్లు ప్రీ సేల్ ద్వారానే $1 మిలియన్ మార్కును చేరుకున్న చిత్రంగా దేవర రికార్డులకు ఎక్కింది. ట్రైలర్ కూడా రిలీజ్ కాకముందే ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్ చిత్రంగా దేవర రికార్డులను సృష్టించిందనే చెప్పాలి. మరి విడుదలైన తర్వాత ఇంకెన్ని రికార్డులను బద్దలు కొట్టబోతుందో వేచి చేసి చూద్దాం.